అందరికీ నమస్కారం. తిరుమల లడ్డు విషయంగా ప్రతి ఒక్కరూ రకరకాలుగా చెప్పడం జరుగుతుంది. నేను కూడా మా ఇంట్లో కూడా ప్రక్షాళన చేసుకోవాలని గోపూజ చేశాను, గుడికి వెళ్ళాను, ప్రక్షాళన చేసుకోవాలని ఈ 3 రోజులు 5 రోజులు చేయాలనుకుంటున్నాను. మాకు భగవంతుడి పైన భక్తి ఎంతంటే అది మాటలతో చెప్పలేనంత భక్తి విశ్వాసాలు ఉన్నాయి. మేము ఈ 5 సంవత్సరాల్లో కూడా తిరుమల లడ్డు ఎన్నోసార్లు తెప్పించుకున్నాము, ఎన్నోసార్లు తిన్నాము, కళ్ళకద్దుకొని తిన్నాము. ఇందులో చేరకూడని ఇంగ్రీడియంట్స్, అది సన్ఫ్లవర్ ఆయిల్ కావచ్చు, ఇంకొక ఆయిల్ కావచ్చు, ఫిష్ ఆయిల్ కావచ్చు, కొంచెం ఏదో ఒక యానిమల్ ఫ్యాట్ కలిసింది అని రిజల్ట్ చూపించి చెప్తూ ఉంటే కూడా రిజల్ట్ చూపించి చెప్తా ఉండారు. ఇది టెస్ట్ చేసిందయ్యా, ఈ టెస్ట్లో ఇవి తేలినాయ్యా అట్లని చెప్తా ఉంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఈ వైసీపీ వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఆ భూమా కరుణాకర్ రెడ్డి ఎవరంటే నేను సత్యం చేస్తాను, నేను సత్యం చేస్తాను, నీకు సత్యాల మీద నమ్మకం ఉంటే ఎటా పనులు ఎందుకయ్యా చేస్తావు? మీకు పోయి మీ వైసీపీ వాళ్ళకి సత్యాల మీద దేవుడి మీద నమ్మకం ఉందా? నువ్వు దేనికైనా తెగిస్తావు. కాబట్టి నీ నమ్మకాలు నీ దీనిపైన మాకు నమ్మకం లేదు. షర్మిల అంటుంది 100 రోజులు ఫంక్షన్ చేసుకుంటా ఉండారు వాళ్ళు, చంద్రబాబు నాయుడు పరిపాలన జీరో అంట. హే షర్మిల, నీకేం తెలుసు పరిపాలన గురించి? నీకు తెలిస్తే కదా. ఆంధ్రాలో వెళ్ళగొట్టారు, ఆడ తెలంగాణలో వెళ్ళగొట్టారు, ఇప్పుడు కాంగ్రెస్లో పోయి చేరుకొని మాట్లాడుతూ ఉండవు. నువ్వు జాయితైన దానివైతే సునీతను పక్కన పెట్టుకొని మీ అన్న చేసిన హత్యను ముందర పెట్టి దాన్ని కరెక్ట్గా నువ్వు నిరూపించగలిగిండాలి. ఈ పొద్దు చంద్రబాబు నాయుడు పాలన గురించి విమర్శించే సామర్థ్యం నీకుందా? అర్హత నీకుందా? నేను అడుగుతా ఉన్నాను షర్మిల, నీకు అర్హత ఉందా చంద్రబాబు నాయుడు గురించి విమర్శించే అర్హత? ఏమి చేయలేదంటా ఉండవు. ప్రతి ఫస్ట్ నెలలోనే 1వ తేదీ 30వ తేదీ పెన్షన్లు ఎవరిస్తా ఉండారు. నీ అన్న చేసిన అప్పులు లెక్కించుకునే దానికి సరిపోతా ఉంది మా వారి పాలనలో. ఎక్కడ చూసినా అప్పులు కుప్పలు కుప్పలుగా చేసి పెట్టినాడు, దేనిపైన అప్పులు. దాన్ని చూపించకుండా చంద్రబాబు నాయుడు పాలన ఎత్తి చూపిస్తున్నావే. ఆడ వరదల్లో కొట్టుకొని పోతా అంటే ఆయన మోకాళ్ళు నీళ్ళల్లో కూడా పోయి అసలు ఎంత సేవ చేశాడంటే అంత సేవ చేశాడు. ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా కష్టపడతా ఉన్నారు. మేమే మీలాగా తేరకొచ్చిందని దోసుకొని తినలేదు. ఇంకొకటి, వైఎస్ఆర్ విగ్రహాలను ఎక్కడ పడితే అక్కడ తీసేస్తూ ఉంటారు అన్నావు. విగ్రహాలు అస్సలు ఎవరు మేము ముట్టుకోలేదు. అవంతా అట్లా చీప్ క్యారెక్టర్ కాదు చంద్రబాబు నాయుడుది. ఏదన్నా ప్రజలు ఏదన్నా ఒకటి అరా మీరు చేసిన దానికి తట్టుకోలేక చేసింటే చెప్పలేమే కానీ చంద్రబాబు నాయుడు అట్టా జోలికి పోనే పోడు, ఆయనకి చీప్ క్యారెక్టర్ కాదు. నీ అన్న చేసిన దాని గురించి చెప్పవే, ప్రజావేదిక ఎందుకు కూల్చాడని చెప్పవే, ప్రతి ఇంటికి చెట్టుకు పుట్టకు వాళ్ళ పార్టీ రంగులు వేసుకున్నాడని చెప్పవే. అయ్యో, ఇంకొకరు చెప్తున్నాడు పొన్నవోలు సుధాకరు, ఆ పందాయిలు అవన్నీ వేలల్లో ఉన్నాయి, 300 రూపాయలు నెయ్యి, ఆ బంగారాన్ని తెచ్చి ఈ ఎండిలో ఎవరన్నా కలపతారా అంటున్నాడు. ఒరే ఎదవా, అది కోటి రూపాయలైనా కూడా ఈ నెయ్యికుండే విలువ నీకేం తెలుస్తుందిరా? ఎక్కడ దీపం పెట్టాలన్నా దేవుని గుళ్ళో అది కోట్ల రూపాయలైనా దాన్ని తెచ్చి వాడర్రా, ఒక నెయ్యిని మాత్రమే వాడతారు. నేతిలోనే ఆవు, దేశీ ఆవు నేతిలోనే దీపం పెడతాం మేము. నీకు దాని గురించి తెలిస్తే కదరా ముండా మాట్లాడేదానికి నీకు అర్హత లేని ముండా సుధాకర్, నువ్వెవడురా మాట్లాడేది? అట్లాంటివన్నీ ఎంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉండవు. మా నాయకులు మాట్లాడారు ఒక్కొక్కరు, మీ చిట్టాలంతా ఇప్పారు. మా ఎమ్మెల్యే మురళీమోహన్ మాట్లాడాడు, ప్రతి ఒక్క మాటకు సమాధానం చెప్పలేకపోతున్నారు మీరు. మా నాని అన్న మాట్లాడారు, ప్రతి మాటకు సమాధానం చెప్పలేకపోతున్నారు. మా వాళ్ళు ప్రతి ఒక్కరూ నిలదీసి నిలదీసి మాట్లాడుతూ ఉంటే మీరు మాట్లాడలేకపోతున్నారు. గుర్తుపెట్టుకోండి కబడ్దారు. చంద్రబాబు నాయుడు కూడా, మా బాబు గారు కూడా ఆలోచించాలి. వీళ్ళంతా ఈ మాటలు మాట్లాడేది మళ్ళీ మాట్లాడిని ముందు ఎత్తి లోపలేయాలి. వీళ్ళంతా మాట్లాడేది మళ్ళీ మాట్లాడిని, వీళ్ళ నిజాలేవో మళ్ళీ తేల్చుకొని కోర్టులో పోయి ఆ వరకు ముందు వీళ్ళంతా ఎత్తి లోపలేస్తే ఈ దండునంతా, ఈ పనికిరాని దండునంతా అప్పుడు మన కోట్ల మంది ప్రజానీకం ఆత్మ శాంతిస్తుందని నేను అందరి తరపున చెప్తున్నాను. ఎంత రగిలిపోతా ఉన్నాము మేము హిందువులంతా కూడా ఇటువంటి క్రూరమైన పని చేసిన దానికి. వాడు ఒకడు లేదంటాడు, ఒకడు నేను హిందువునే నాదేం జరగలేదంటాడు, ఒకడు నేను సత్యం చేస్తానంటాడు, ఇంకోటి ఏందో జీరో 100 రోజులు ఫంక్షన్ చేసుకునేదానికి చూపిస్తా ఉండారంటారు. బుద్ధి లేదా ఒకరికి కూడా. జరుగుతూ ఉండేది ఆధారాలతో సహా ఎత్తి చూపిస్తూ హిందువులు బాధపడిపోతూ కళ్ళల్లో నీళ్లు గార్చుకుంటూ మాట్లాడుతుంటే మీకు హేళనగా ఉందా ఇది? ఏమనుకుంటా ఉండారు? కబడ్దారు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లేపి లేపి కూర్చొని పెడతాం చూడండి జైల్లో. ఏమనుకుంటా ఉండారు మీరు? అందరికీ నమస్కారం.